ఇక ఇప్పుడు వెళ్తున్న అబ్బాయి నెంబర్ కూడా నా దగ్గర లేదు. మీరు బాగా హీట్లో ఉన్నట్లున్నారు, కాస్త కూల్ అవ్వండి అని అసంతృప్తిగా అన్నది లీసా. అదేంటి లీసా, నువ్వు మా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టే కదా నిన్ను అడుగుతుంది. నువ్వు మాకు హెల్ప్ చేయవా? అతని నెంబర్ అడిగి ఇవ్వొచ్చు కదా. మేము నీకు చాలా ఇయర్స్ నుంచి తెలుసు. ఏ మీ కజిన్ నీకు మాత్రమే సొంతమా ఏంటి అని అసూయ ద్వేషంతో లీసా వైపు చూశారు కొంతమంది అమ్మాయిలు. లీసా ఇంకేమీ మాట్లాడలేక వాళ్ళని ఇరిటేటింగ్గా ఓసారి చూసి వెనక్కి తిరిగి చూడకుండా హాస్పిటల్ లోపలికి వెళ్ళింది. ఆమె స్టేట్స్ నుంచి వచ్చినప్పటినుంచి వీళ్ళంతా తన ఫ్రెండ్స్. కాని ఇప్పుడు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారో ఆమెకు అర్థం కావట్లేదు. చూడటానికి చాలా అందంగా ఉంటారు, వెల్దీ ఫ్యామిలీస్ నుంచి వచ్చారు. వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి అబ్బాయిలు లైన్ కడతారు. అలాంటిది వీళ్ళేంటి ఇతని కోసం ఇలా పిచ్చెక్కిపోతున్నారు అని గొనుగుతూ తన తాతయ్య దగ్గరికి వెళ్తున్న లీసాకి వాళ్ళు నన్ను ఆట పట్టిస్తున్నారేమో అని కాస్త చిరాగ్గా కూడా అనిపించింది. పురుషోత్తం రూంలో శివ, పురుషోత్తం ఒకరికొకరు ఎదురు ఎదురుగా కూర్చొని టీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. శివ, నువ్వు మెహ్రా ఫ్యామిలీని ఎలా నాశనం చేశావు అనే దాని గురించి నేను మాట్లాడను. బట్ ఫ్యూచర్లో నీ ప్లానింగ్ ఏంటి అంటూ బ్లాక్ టీ రుచిని ఆస్వాదిస్తూ అడిగాడు పురుషోత్తం. నేనిక్కడ ఉండటం లేదు తాతయ్య, కానీ అప్పుడప్పుడు మిమ్మల్ని చూడటానికొస్తాను అని సీరియస్గా అన్నాడు శివ. మెహ్రా ఫ్యామిలీకి సంబంధించిన ఇష్యూస్ నార్మల్వి కావు శివ. వాళ్ళిప్పుడు బాంబే సిటీ నుంచి వెళ్ళిపోయినా కాస్త విశ్రాంతి తీసుకుని ఇంకా ఎక్కువ పవర్తో తిరిగొస్తారు. అసలు కథ అప్పుడే మొదలవుతుంది. నువ్విప్పుడు బాంబే సిటీని వదిలిపెట్టడం మంచిదే. Take care of yourself అని చిన్నగా నవ్వుతూ అన్నాడు పురుషోత్తం. శివ వెనుక సో మెనీ సీక్రెట్స్ ఉన్నాయని పురుషోత్తంకి తెలుసు. కాని అది శివ సొంత విషయం కాబట్టి అతను అడగాలి అనుకోలేదు. పిల్లలకి వాళ్ళ ప్రైవేట్ స్పేస్ వాళ్ళకి ఇవ్వాలి అనేది ఆయన ఉద్దేశం. సరే తాతయ్య, ఈ రాత్రికి నా ఫ్లైట్, నేను ఇక స్టార్ట్ అవుతాను అన్నాడు శివ. వెళ్ళు నాన్న, నేను నిన్ను ఆపను, కానీ జాగ్రత్తగా ఉండు, అప్పుడప్పుడు నాకు కనిపిస్తూ ఉండు అని లేచి నిలబడ్డాడు పురుషోత్తం. ఆయన వెనకే శివ కూడా లేచాడు. ఇద్దరూ ఆ గది నుంచి బయటికి వస్తున్నారు. శివ పురుషోత్తంకి వీడ్కోలు చెప్పి అక్కడి నుంచి బయటికి వస్తున్నాడు. కరెక్ట్గా అదే సమయంలో లీసా అక్కడికి వచ్చి శివని చూసి ఆశ్చర్యపోయింది. శివ మొహం చిట్లించాడు. అతనికి షాకింగ్గా అనిపించింది. ఈ అమ్మాయి ఇక్కడేంటి?
తాతయ్య రూమ్ దగ్గరికి ఎందుకొస్తుంది అని అనుకున్నాడు SHIVA. కాని ఆ విషయం గురించి ఏం అడగలేదు. తను ఆ రూమ్ నుంచి బయటకి వెళ్ళిపోయాడు. తాతయ్య, అతనెవరో నీకు తెలుసా అని ఆశ్చర్యంగా అడిగింది లీసా. పురుషోత్తం నవ్వుతూ, నువ్వు తనని గుర్తుపట్టలేదా? అతను నీ కజిన్ SHIVA అని అన్నాడు. అతను శివనా అని ఆశ్చర్యపోయిన లీసాకి ఆశ్చర్యం, ఆనందం, షాకింగ్ అన్నీ కలిసి ఆమెను కుదురుగా ఉండనివ్వట్లేదు. అసలు నేను శివని ఎలా మర్చిపోయాను? హో, తనని గుర్తుపట్టకుండా ఎలా ఉన్నాను అని లీసా తనలో తాను అనుకుంది. తన కజిన్ SHIVA మెహ్రా ఫ్యామిలీని క్లియర్ చేశాడని ఆమె విన్నది. అతని పేరు దేశంలోనే మారుమోగింది. అతని గురించి ఆమె చాలా విన్నది. కాని తనకి తెలిసిన వైట్ షర్ట్ అబ్బాయి తన కజిన్ SHIVA అని లీసా అస్సలనుకోలేదు. ఆమె ఆనందాన్ని చూసి పురుషోత్తం మెల్లగా నవ్వాడు. లీసా తనలో తానే, నువ్వు నా కజిన్ అని తెలిసి చాలా ఆనందంగా ఉంది SHIVA, మిస్ you dear అని అనుకుని, తాతయ్య SHIVA ఎక్కడికి వెళ్తున్నాడు అని క్యూరియాసిటీతో అడిగింది. ఆమెకిప్పుడు వెంటనే వెళ్లి శివని కలవాలని ఆరాటంగా ఉంది. తన ఫ్రెండ్స్ SHIVA గురించి మాట్లాడిన మాటలన్నీ గుర్తొచ్చి లీసాకి గర్వంగా అనిపించింది. SHIVA ఈరోజు సిటీ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడు లీసా. ఎక్కడికి వెళ్తున్నాడో నాకు తెలియదు. మేబీ నువ్వు అభినవ్ని అడగొచ్చు. అతను బాంబే సిటీలో శివకి ప్రతినిధి అని అన్నాడు పురుషోత్తం. ఆ రాత్రి SHIVA ప్రైవేట్ చాపర్లో కళ్ళు మూసుకుని వెనకకు వాలాడు. అతనికి లీసా తన తాతయ్యకి మనవరాలుగా అనిపించింది. అతను క్లియర్గా విన్నాడు ఆమె తన తాతయ్యని పిలవడం. అప్పుడే అతనికి తన చిన్నతనంలో ఆమెతో ఆడిన విషయాలు గుర్తొచ్చాయి. అయితే తర్వాత ఆమె పేరుని పూర్తిగా మర్చిపోయాడు. అందుకే ఆమె పేరు చెప్పినా అతను గుర్తుపట్టలేకపోయాడు. బాంబే సిటీకి వచ్చిన పని అయిపోయింది. అయితే పరిస్థితులు ఇంకా కాంప్లికేటెడ్ అయ్యాయి అనుకున్న SHIVA విమానం విండో నుంచి కిందికి చూస్తూ ఉన్నాడు. అదే సమయంలో అప్పటి వరకు రెస్ట్ తీసుకున్న సురభి ఇంట్లో నుంచి చల్లగాలి కోసమని బయటకి వచ్చింది. సడన్గా ఓ పది కార్లలో కొంతమంది బ్లాక్ డ్రెస్ వేసుకున్న వ్యక్తులొచ్చి సురభిని చుట్టుముట్టారు. ఎవరు మీరంతా అని తన చుట్టూ క్రూయల్గా కనిపిస్తున్న పర్సన్స్ని షాక్ అయి చూస్తూ అడిగింది సురభి. అప్పుడే ఓ సన్ గ్లాసెస్ పెట్టుకుని కార్ దిగిన ఓ వ్యక్తి, ఆమె సురభి, ఆమెను తీసుకొచ్చి కార్లో పడేయండి అని కూల్గా అన్నాడు. అతను మాట్లాడటం కంప్లీట్ అవ్వగానే సెక్యూరిటీ అంతా సురభిని పట్టుకోవడానికి ముందుకొచ్చారు. సరిగ్గా అదే సమయంలో ఒక నల్లని కార్ దూసుకొచ్చి సురభికి ఆ సెక్యూరిటీకి మధ్యలో వచ్చి ఆగింది. అందులో నుంచి ముగ్గురు వైట్ డ్రెస్ వేసుకున్న ఆగంతకులు దిగారు. వాళ్ళని చూడగానే సురభి చుట్టూ ఉన్న రౌడీ బ్యాచ్ కాస్త భయపడ్డారు. మెహ్రా ఫ్యామిలీ ఎక్కడికి వెళ్లారు? ఎలా ప్రతీకారం తీర్చుకోబోతున్నారు? శివ తిరిగి హైదరాబాద్ వస్తున్నాడు. మళ్ళీ అతను ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోబోతున్నాడు? లాల్ ఫ్యామిలీని శివ ఎలా నాశనం చేయబోతున్నాడు? సురభిపై అటాక్ చేసిందెవరు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.